Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పాలకూర పెసరపప్పుతో వేసి చేస్తున్నామండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక రెండు పెద్ద కట్టలు పాలకూర తీసుకున్నానండి. దానికోసం ఒక మీడియం సైజ్ ఆనియను, ఒక పచ్చిమిర్చి, ఒక రెండు చిన్న టమాటాలు తీసుకున్నానండి. అవి సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక ఒక టెన్ మినిట్స్ ముందు పెసరపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని మంచి వాటర్లో నానబెట్టుకున్నాను. సో ఇవన్నీ చాపింగ్ అయిపోయిన తర్వాత పాలకూరని కూడా కడి నీట్గా కడిగేసేసి సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. చాపింగ్ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి సన్నగా చాప్ చేసి అవి వేసానండి. అవి బాగా మగ్గిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసాను. అవి బాగా వేగిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్టు, పసుపు వేసి మూత పెట్టి ఉంచాను. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టానండి. సాల్ట్ వేస్తే వాటర్కి బాగా మగ్గిపోతుంది. ఆనియన్ కొద్దిగా మగ్గేదాకా మూత పెట్టి ఉంచండి. ఇలా ఆనియన్ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పును వేసేసి కొద్దిగా మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. అవి లైట్గా రోస్ట్ అయ్యేదాకా ఉంచండి. అవి రోస్ట్ అయిన తర్వాత నేను ఈ టమాటాని సన్నగా చాప్ చేసి చాపర్లో చాప్ చేసి దీనిలో మిక్స్ చేసేస్తున్నాను. అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా పాలకూరను కూడా వేసేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. వీటి కోసం వెడల్పాటి బాండి అయితే సరిపోతుందండి. బాగా కర్రీ కూడా బాగా మగ్గుతుంది, బాగా స్పేస్ ఉంటుంది మగ్గడానికి. సో ఇలా మూత పెట్టి ఉంచండి. అలా వాటర్ అంతా పీల్ చేసి అలా వస్తుందండి. ఈ టైంలో మనకు కొద్దిగా వాటర్ పడితే కొద్దిగా మేము ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మిక్స్ చేయండి పాలకూర అంతా మగ్గడానికి. ఇలా మగ్గిన తర్వాత నేను కొద్దిగా చింతపండు నీటిలో నానబెట్టుకొని ఉంచుకున్నానండి. దాన్ని స్క్వీజ్ చేసేసి ఓన్లీ వాటర్ మిక్స్ చేసేసాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి ఉంచండి. అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలా వాటర్ అంతా పీల్ చేసిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఆ ధనియాల పొడి మిగతా వాటర్ అంతా పీల్ చేసిన తర్వాత ఇంకా ఒక టూ స్పూన్స్ కారము అలానే కొత్తిమీర మిక్స్ చేసి వేసేసేయండి. ఈ విధంగా పాలకూర పెసరపప్పుతో అండి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.